అనంత్ అంబానీ రాధిక వివాహం ఒక రకంగా చాలా ఆదర్శ వివాహం అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే కోట్లకు పడగలెత్తినప్పటికీ కూడా అనంత్కు విపరీతమైన అనారోగ్య సమస్యలున్నాయి. కుందనపు బొమ్మ, బంగారపు బొమ్మ లాంటి రాధికా మర్చెంట్ అనంత్ లాంటి ఒక అనారోగ్య పరుణ్ణి ఏరి కోరి ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే దీన్ని చూసిన చాలా మంది ఆమె డబ్బు కోసం ఇదంతా చేసింది అనుకుంటున్నారు. కానీ అయితే రాధికకు కూడా వెలకట్టలేని డబ్బు ఉందన్న విషయాన్ని చాలా మంది గుర్తించలేకపోతున్నారు. కానీ అదంతా పక్కన పెట్టేస్తే యాక్చువల్లీ రాధికా మర్చెంట్ ముఖేష్ అంబానీ తనని ప్రేమించక మునుపు వేరే ఇంకొక అబ్బాయితో ప్రేమలో ఉంది. ఆ అబ్బాయి పేరు రోహన్ మల్హోత్రా. అయితే ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా రాధికా మర్చెంట్కు క్లాస్మేట్. ఎంతో ఇష్టపడ్డాడు. రాధిక విషయంలో తను చాలా అంటే చాలా ప్రేమను చూపించాడు. రాధికను పెళ్లి చేసుకుందామని ఎంతో అనుకున్నాడు. కొన్నాళ్ల పాటు వీళ్ళ ప్రేమాయణం బాగానే సాగింది. కానీ ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య కొన్ని కారణాల వల్ల బ్రేకప్ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత అనంత్ అలాగే రాధికల మధ్య ప్రేమ మొదలైంది. ఇక వీళ్ళిద్దరి ప్రేమ వెనక్కి తిరిగి చూసుకోలేదు. అనంత్ లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, ఎలా ఉన్నా రాధిక అనంత్ని అనంత్ లాగే ఇష్టపడింది. అయితే ఇక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే ఈ రోహన్ మల్హోత్రా ఎవరైతే ఉన్నారో అంటే రాధిక బాయ్ ఫ్రెండ్, తను పెళ్లికి రావటం జరిగిందట. పెళ్లితో పాటుగా తనతో ఒక రొమాంటిక్ డాన్స్ కూడా వేశాడట రాధికా మర్చెంట్తో కలిసి. అయితే ఆ డాన్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇక అనంత్ అంబానీని పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తన బాయ్ ఫ్రెండ్ని తను మర్చిపోలేకపోయిందా, లేకపోతే ఫ్రెండ్షిప్ కానీ ఆ అబ్బాయి వచ్చాడా అంటూ జాతీయ మీడియాలో, ముఖ్యంగా బాలీవుడ్ మీడియాలో చాలా రకాల కామెంట్స్ అయితే వస్తున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.